Hi, welcome back to my channel Kavitha-IndiatoJapan. నా పేరు కవిత, నా పాప పేరు ఐరా అండ్ మేమిద్దరం జపాన్లో ఉంటాము. నేను ఇక్కడ పిహెచ్డి స్టూడెంట్ని. సో ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది టైమ్. ఈరోజు ఐరాని అయితే నేను మార్నింగ్ టెన్ లెవెన్ ఓ క్లాక్కి పంపించాను స్కూల్కి. యాక్చువల్లీ ఎయిట్ థర్టీ పంపించమంటారు కానీ మేడం ఈ మధ్య పడుకోవట్లేదు. ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ నుంచి సరిగ్గా పడుకోవట్లేదు. అండ్ తను ఎప్పుడు లేస్తే ఇంక అప్పుడే నేను తీసుకెళ్ళి తనని డ్రాప్ చేయాల్సి వస్తుంది. సో ఐరా వాళ్ళ స్కూల్లో షవర్ షవర్ సిస్టమ్ ఉంటుంది అనమాట. కాకపోతే ఈ మధ్య లేదు, ఎందుకంటే పిల్లలు చాలా సిక్ అవుతున్నారంట. సో వాళ్ళకి షవర్ అనేది వాళ్ళు చేయించట్లేదు. సో మీరు ఇంట్లోనే చేయించి తీసుకురమ్మంటున్నారు. ఇంకా నేను కూడా నాకు కూడా కాలేజ్కి వెళ్ళే పని ఏం లేదు కదా. సో నేను తనకి ఏం చేయాలో అన్నీ చేసేసి తర్వాత తీసుకెళ్తే నేను డ్రాప్ చేస్తున్నాను. Because at least కొంచెం సేపు అయినా నేను ఇంకా వేరే వర్క్ చేసుకోవచ్చు, కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు కదా. తనని పంపించాలంటే నాకు నాకు అసలు యాక్చువల్లీ ఇష్టం అనిపించట్లేదు. Because ఇప్పుడు నేను అంత బిజీగా కూడా ఏం లేను. కాకపోతే కొన్నిసార్లు చాలా ఇంపార్టెంట్ పిల్లల్ని పంపించడం. ఎందుకంటే ఒక్కసారి తన టైం స్కెడ్యూల్ చేంజ్ అయిపోయింది అనుకో, అన్నీ అన్నీ చేంజ్ అయిపోతున్నాయి అన్నమాట. సో ఆ ఆ రిధమ్ ఉండట్లేదు. So that is one of the reasons నేను తనని రోజు పంపించడానికి కారణం. అండ్ ఇంకోటి వచ్చేసి మడత బట్టలు మడత పెట్టే పని ఉంది ఈరోజు. అది బట్టలు మడత పెట్టుకోవాలి. At the same time washing మిషన్లో కొన్ని బట్టలు వేయాలి. ఫస్ట్ అయితే ఇవి చేసుకుందాము. తర్వాత నేను మీకు మీకు ఈరోజు ఇంకో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తాను. Stay tuned. ఈరోజు మార్నింగే మార్నింగ్ అంటే ఆల్మోస్ట్ టెన్ థర్టీ ఆ టైంకి ఈ అపార్ట్మెంట్లోనే నాకు ఒక ఘనియన్ ఫ్రెండ్ ఉందన్నమాట. She's from Ghana, African. తను వచ్చింది. తను వచ్చి అప్పుడప్పుడు డోర్ నాక్ చేస్తుంది అన్నమాట. తను ఇక్కడ డిపెండెంట్ డిపెండెంట్ వీసా పైన వచ్చింది. అయితే అప్పుడప్పుడు ఎప్పుడైనా వచ్చి డోర్ నాక్ చేస్తుంది. ఎన్నిసార్లు నాక్ చేసినా నేను నేను ఉండనంట ఇంట్లో. సో నాకు చెప్పిందనమాట, ఏమనంటే నేను ఎన్నిసార్లు వచ్చినా కానీ ఉండవేంటి ఇంట్లో అంటే, నాది వేరే స్కెడ్యూల్ కదా, నేను మార్నింగ్ కాలేజ్కి వెళ్ళిపోతాను, ఈవినింగ్ సిక్స్ తర్వాత అయితే నేను అవైలబుల్ ఉంటాను ఇంట్లో. ఇంకా evening six or six thirty తర్వాత నేను అస్సలు బయట పనులు ఏది పెట్టుకోను, నేను ఇంట్లోనే ఉంటాను. అట్ the same time ఇల్లు సర్దుకుందామంటే కూడా నా వల్ల అసలు కాదు. ఎందుకంటే ఐరా నన్ను అసలు సర్దరనివ్వదు అనమాట. ఇన్కేస్ నేను సర్దిన, ఫర్ ఎగ్జాంపుల్ నేను వాక్యూమ్ చేస్తున్నాను అనుకో, తనకి వాక్యూమ్ సౌండ్ వినంగానే చాలా ఎగ్జైట్ అయిపోతుంది, ఇదేందో కొత్తగా ఉంది అన్నట్టు. మళ్ళీ వాక్యూమ్ ముందు వచ్చి వాక్యూమ్ ముందు పడుకుంటుంది అనమాట. నేను బట్టలు సర్ది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బట్టలు సర్ది ఇట్లా పెట్టినాను అనుకో, పెట్టి సర్ది ఒక వన్ టూ మినిట్స్ పక్కకి వెళ్ళి రాగానే అన్నీ తీసి మళ్ళీ ఇట్లా అన్ని అన్నీ మడతలు తీసేస్తుంది. సో మళ్ళీ అదొకటి. అయితే ఐరా లేనప్పుడు మాత్రమే నేను నా పనులు చేసుకుంటాను. నాకు అట్లనే అదే అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి కూడా. So last three or four months నుంచి నాకు ఎంత హెక్టిక్ ఉండిందంటే I cannot explain. చాలా చాలా అంటే చాలా హెక్టిక్ ఉండింది. కాకపోతే somehow I could finish. And ఇంకోటి నెక్స్ట్ మంత్ వచ్చేసి ఒక మా ప్రొఫెసర్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఈమెయిల్ వచ్చింది. ఏమనంటే, కవిత నువ్వు ఇండియాకి ఎప్పుడు వెళ్తున్నావు, నువ్వు టికెట్స్ చేసుకున్నావా లేదా, గ్రాడ్యుయేషన్ తర్వాత ఎన్ని డేస్ ఉంటావు ఇక్కడ, నీ ప్లాన్ ఏంటి, because మేము అవుట్ గోయింగ్ స్టూడెంట్స్కి ఫేర్వెల్ పార్టీ అరేంజ్ చేయాలనుకుంటున్నాము. అంటే అది ఎవ్రీ ఇయర్ అరేంజ్ చేస్తారు, టూ టైమ్స్ ఉంటుంది. కాకపోతే నేను కొన్ని కారణాల వల్ల నేను అస్సలు వాళ్ళ పార్టీస్కి వెళ్ళేదాన్ని కాదు. Because ఎట్లా అయిపోతుందంటే నేను పార్టీస్కి వెళ్ళ ఇప్పుడు ఇన్ కేస్ స్టార్టింగ్లో నేను పిహెచ్డి జాయిన్ అయిన స్టార్టింగ్లో నేను పార్టీకి వెళ్ళేదాన్ని అనమాట. వాళ్ళు ఊరికే పార్టీస్ పెట్టుకునే వాళ్ళు, ఏదో ఒక పార్టీ. అప్పుడు ఇంకా కరోనా కూడా అంత లేదు. సో అట్లాంటి టైంలో వెళ్ళినప్పుడు at least monthly once, monthly twice అలాంటి ఏదో ఒక పార్టీ ఉండేది. ఆ పార్టీ అంటే పార్టీ లాగా ఉండదు అది మనకి, నాకైతే అది ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లాగా అనిపిస్తుంది. But still it's it's their style, so I have I should not complain about that. అయితే నేను వెళ్ళాను. వెళ్తే ఇది నేనే ఫేస్ చేస్తున్నానా లేకపోతే ఇండియన్స్కి ప్రాబ్లం ఉందో నాకు తెలియదు, కానీ నాకు వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళు ఏదైతే వాళ్ళు వాళ్ళు ఒక మెన్యూ సెట్ చేసేసుకుంటారు. ఆ మెన్యూ సెట్ చేసేసుకున్న తర్వాత అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెస్టారెంట్ సెలెక్ట్ చేస్తారు. రెస్టారెంట్ సెలెక్ట్ చేసిన తర్వాత మనము మనకు చెప్తారు ఈ ప్లేస్ అని చెప్పి, మనం మన ఫ్రెండ్స్ తోట మనం ఒంటరిగానే వెళ్ళిపోతాము. ఇక్కడ ఏంటంటే రెస్టారెంట్స్లో two two hours time limit అనమాట. Like only we can stay for two hours, మళ్ళీ దాని తర్వాత ఎక్కువ, ఎందుకంటే వేరే వాళ్ళు మళ్ళీ వెయిట్ చేస్తూ ఉంటారు కదా అట్లా. సో టూ అవర్స్ మనం వెళ్ళి ఆ రెస్టారెంట్లో ఉన్నప్పుడు ఫస్ట్ ఒక డ్రింక్స్, తర్వాత ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి ఒక four to five or six to seven items తీసుకొస్తారు. వాళ్ళకు టైం ఇంటర్వెల్ ఉంటుంది, ఆ టూ అవర్స్లో కంప్లీట్ చేస్తారు అనమాట. యూజువలీ ఇది ఇది ప్రాసెస్. నాకు ఎలా అయిపోతుందంటే నా క్లాస్లో I mean sorry నా డిపార్ట్మెంట్లో వియత్నామీస్ ఉన్నారు, మియన్మార్ ఉన్నారు, బంగ్లాదేశ్ వాళ్ళు ఇప్పుడు వచ్చారు, ఇంతకు ముందు అయితే లేరు, నేను ఉన్నప్పటి నుంచి గత ఫోర్ ఇయర్స్ నుంచి లేరు. సో అదొకటి. అండ్ వచ్చేసి ఆఫ్రికన్ ఉన్నారు, అండ్ జపనీస్ వాళ్ళు ఉన్నారు చాలామంది. ఫారినర్స్ మాత్రం వీళ్ళు ఉన్నారు. సో వియత్నామీస్ ఏ ఫుడ్ అయినా తింటారు, సో వాళ్ళకి ఓకే. అండ్ బంగ్లాదేశ్ వాళ్ళు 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 హలాల్ అంటారు కాబట్టి యూజువలీ వాళ్ళు రారు. సో నాకు ఎట్లా అయిపోతుందంటే నేను హిందూ కదా, నేను వాళ్ళకి హలాల్ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. అట్ the same time నేను నేను కొన్ని కొన్ని మీట్స్ తిననని అని చెప్తున్నాను. చైనీస్ స్టూడెంట్స్ కూడా ఉంటారు. అయితే నా ఫ్రెండ్ ఒక అమ్మాయి, నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట, తన పేరు జివెన్, జాంగ్ జివెన్ అనమాట. సో తను కవిత నువ్వు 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 బీఫ్ తినవు, పోర్క్ తినవు కదా, you can eat frog, it's very delicious, you can try that అనింది అనమాట. It's so hard to explain, మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా కష్టము. సో ఇట్లా పార్టీస్కి వెళ్ళి వెళ్తే కూడా చాలా అదేంటిది ఫారినర్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఇంకోటి జపాన్ అంటే అందరూ ఏ ఫుడ్స్ అయినా తింటారు వీళ్ళని అనుకుంటారు, కానీ కాదు, వీళ్ళు లిమిటెడ్ ఫుడ్స్ తింటారు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ బీఫ్ తింటారు, that's common. Pork తింటారు, అది కూడా కామన్. ఫిష్ తింటారు, మళ్ళీ వచ్చేసి ఏంటిది ఆక్టోపస్ తింటారు, లైక్ సీ ఫుడ్ తింటారు, సీ ఫుడ్స్లో చాలా వెరైటీస్ తింటారు.
అంతే, ఇవే ఇవే తింటారు. కానీ ఫ్రాగ్ తింటారు, డాగ్ తింటారు అని నన్ను నన్ను చాలామంది నా ఫ్రెండ్స్ నన్ను అడిగారు ఇప్పటి వరకు, ఇది తింటారంటే కదా అది అది తినరు, అది ఎక్కడ సర్వ్ చేయలేము, నేను చూడలేదు. కానీ వియత్నామీస్ వాళ్ళు చాలా చాలా ఫుడ్స్ తింటారు. మనం మామూలుగా వియత్నామీస్ షాప్కి వెళ్ళినప్పుడు చూస్తే ఫ్రిడ్జ్లో అక్కడ ఏమేమో కనబడతాయి. నాకైతే స్నేక్ లాగా కూడా కనబడింది. సో అది వాళ్ళకి కామన్ అంట, వాళ్ళు తింటారు ఫ్రోజన్ ఫుడ్స్, వాళ్ళకి వాళ్ళకి అలవాటే, ఇంకేం చేస్తాము, it's their style కదా. సో అలా అయినప్పటి నుంచి ఒక ఒక తర్వాత నేను కొన్ని ఒక ఫోర్ టు ఫైవ్ పార్టీస్ నేను అటెండ్ అయ్యాను. తర్వాత నేను ఇంకా ఆపేసిన అనమాట. ఏపో అసలు వీళ్ళకి వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికే ఇదైపోతుంది నాకు. ఎందుకంటే ఏదైనా తె- తెచ్చి ముందు పెట్టంగానే what is this అని ఈచ్ టైం నేను అడగాల్సి వస్తుంది. సో నాకే ఎందుకు నచ్చలేదు, what is this అని ఊరికే అడ- అడగడం నాకు నచ్చలేదు అనమాట. అందుకోసమే ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను. సో అదే అనమాట. ఇంకా నాకు ఐరా పుట్టింది. ఐరా పుట్టిన తర్వాత నేను కొంచెం బిజీ అయిపోయినాను. ఐరాని చూసుకోవడము, మళ్ళీ దాని తర్వాత కాలేజ్కి వెళ్ళటము, రావడము, మళ్ళీ ఏ ఏ ఒక్క చిన్న వస్తువు లేకపోయినా కానీ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. నేను ఒంటరిగా ఉంటాను, మీకు తెలుసు కదా. నాకు వచ్చి నాకు వెళ్ళి తీసుకొచ్చి తీసుకు తీసుకొని వచ్చే వాళ్ళు ఎవరు లేరు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు అసలు నిద్ర కూడా సరిగ్గా ఉండదు. నేను నేను ఎప్పుడు నిద్రపోతానో నాకే తెలీదు, నేను ఎప్పుడు మళ్ళీ లేస్తానో నాకే తెలీదు. Because mothers అయితే చాలామంది దీనికి కనెక్ట్ అవుతారు. ఎందుకంటే మనం కొంచెం పడుకుందాము అని అనుకుంటే కూడా మన పిల్లలు పిల్లలు లేసేస్తే మనం మనం మళ్ళీ లేయాల్సి వస్తుంది. So whatever it is, ఈ గత వన్ ఇయర్ నుంచి మాత్రం నాకు చాలా అంటే చాలా హెక్టిక్ అయిపోయింది. ఇప్పుడు ఐరాకి one and half year, one one year six months, sorry one year five months, ఇప్పుడు ఫిఫ్త్ మంత్ స్టార్ట్ అయింది. సో అది అన్నమాట. అయితే నేను నా ఆఫ్రికన్ ఫ్రెండ్ వచ్చింది అని చెప్పిన కదా ఇంటికి. సో తను వచ్చి లోపలికి వచ్చి I want see your baby. అప్పుడు ఐరా పాలు తాగుతుంది అనమాట. ఈరోజు నేను పెసరట్టు చేసిన. సో ఐరా పెసరట్టు తినింది, ఆమె వచ్చే ముందు తినేసింది. తినేసిన తర్వాత ఐరా ఐరాతో ఒక ఇష్యూ ఉంది. ఏంటి అంటే ఐరా లేట్గా లేస్తుంది కదా, ఐరాకి లంచ్ టైం మార్నింగ్ లెవెన్ ఏఎంకి స్టార్ట్ అవుతుంది అనమాట స్కూల్లో. సో చిన్నపిల్లలు కదా, నాకేంటంటే ఇంట్లో తినిపించి పంపించిన తర్వాత ఐరా మళ్ళీ లంచ్ తింటే తినొచ్చు, లేకపోతే లేదు, అది తన ఇష్టము. పాలైతే ఎలాగైనా తాగిపిస్తారు మన టైమింగ్స్ని బట్టి. మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మంచిగా తినిపించాలి అని అనుకుంటా నేను. సో స్కూల్లో తినిపించే ఫుడ్ నేను అంత కన్సిడర్ చేయను, because నాకు క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే ఐరా ఎలాంటి ఫుడ్ తింటుందో నాకు ఐడియా ఉంది. Like for example typical Indian foods తింటుంది అనమాట ఐరా, తనకు చాలా ఇష్టం. జస్ట్ స్పైస్ లెవెల్స్ మాత్రం కొంచెం తగ్గించాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ టమాటా పప్పు తింటుంది అండ్ పొటాటో టమాటో కర్రీ చేస్తే తింటది. అట్లా నార్మల్గా మనం ఏ ఫుడ్ తింటామో అది తింటది తను. కాకపోతే స్కూల్లో వాళ్ళు ఇచ్చే ఫుడ్ ఎలా ఉంటుంది అంటే అసలు అస్సలు స్పైసీయే ఉండదు. వాళ్ళు అయితే స్పైస్ తింటది కొంచెం అని తెలుసా, వాళ్ళు షాక్ అయ్యారనమాట, స్పైసీ ఫుడ్ తింటుందా అని. కాకపోతే అది మనకి కామన్ కదా, తనకు తెలీదు నేను నెయ్యి వేసి పెడతాను. సో అది సో ఫర్ అయిపోయింది. అయితే ఈరోజు ఏమైపోయింది అంటే వాళ్ళు ఏమంటారంటే లేచిన వెంటనే తను జస్ట్ పాలు తాగినా పర్వాలేదు పంపించేసేయండి, లెవెన్ ఓ క్లాక్కి తను ఇక్కడ లంచ్ తింటది అని చెప్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు నేను యాప్ చెక్ చేస్తాను అనమాట. చెక్ చేసినప్పుడు తను food ten percent five percent తింటుంది. అట్లా అట్లా చూసినప్పుడు నాకు బాధ అనిపిస్తుంది, అరే ఈరోజు తినలేదేమో అని. ఎందుకంటే పిల్లలకి అపిటైట్ ఉండకపోవచ్చు, లేకపోతే తనకి ఇంట్రెస్ట్ లేకపోవచ్చు తినడానికి, లేకపోతే తనకి ఆ టేస్టీగా లేదేమో, లైక్ లైక్ సెవరల్ రీజన్స్ కదా. ఇంట్లో అయితే I will make sure she will eat. If she doesn't eat that నేను మళ్ళీ ఇంకేమైనా ప్రిపేర్ చేసి పెడతాను అనమాట. అదొక్కటి మాత్రం నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వను. సో మా ఫ్రెండ్ వచ్చే ముందే తను తినేసింది, పెసరట్టు తినేసింది, పాలు తాగి. అయితే పాలు కూడా నేను ఏం చేశానంటే జస్ట్ వన్ ట్వంటీ ఎంఎల్ మాత్రమే మీకు కలిపినాను. టూ హండ్రెడ్ ఎంఎల్ మళ్ళీ ఫుల్ అయిపోతుంది. అప్పటికి టైం టెన్ ఫిఫ్టీన్ అవుతుంది మార్నింగ్. సో కలిపేసి నేను అంటే అట్లీస్ట్ తను హండ్రెడ్ ఎంఎల్ అన్నా తాగుతుంది కదా అని వన్ ట్వంటీ ఎంఎల్ మాత్రమే కలిపిన. అది కూడా ఇగో సెవెంటీ సెవెంటీ ఎయిటీ ఎంఎల్ తాగింది అంతే, మిగతా వదిలేసింది. బట్ బట్ ఇంట్లో తినేసి వెళ్తే ఒక సాటిస్ఫాక్షన్ అనమాట నాకు. అయిపోయింది. తను ఇంట్లోకి వచ్చింది. కరెక్ట్గా ఆమె వచ్చిన టైంకి ఐరా పాలు తాగుతుంది. తను వచ్చి కూర్చొని ఏంటి కవిత ఈ మధ్య కనిపించట్లేదు నువ్వు అది ఇది అని అడిగితే, నేను నాకు బిజీగా ఉంటున్నా కదా అందుకనే కనిపించట్లేదు, నేను ఎప్పుడు వచ్చి నీ డోర్ నాక్ చేస్తాను కానీ నువ్వు ఉండవు. తను థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, నేను సెకండ్ ఫ్లోర్లో ఉంటాను అనమాట. నేను అవును కుదరట్లేదు నాకు అని నేను చెప్పిన తర్వాత తను ఏమనిందంటే, తన పార్ట్ టైం ఎక్కడ చేస్తుందో నాకు తెలుసు, అక్కడ నాకు అందరు అందరూ నాకు తెలిసిన వాళ్ళే. Because కొన్నిసార్లు నేను అక్కడికి వెళ్ళాను, ఎప్పుడన్నా టైమింగ్స్ ఉన్నప్పుడు అట్లాంటప్పుడు వాళ్ళని పిలుస్తున్నప్పుడు నేను వెళ్ళాను అక్కడ చిన్నగా వర్క్ చేయడానికి. సో తను అక్కడ రెగ్యులర్గా వెళ్తుంది, కానీ తనకి టైం లిమిట్ ఏం లేదు కదా, ఆమె ఎప్పుడైనా వెళ్ళొచ్చు ఎప్పుడైనా రావచ్చు, ఆమెది ఆమె like she can go and work. నాకైతే కుదరదు అది. సో ఏమైందంటే తను అనింది ఒక కంట్రీ వాళ్ళ గురించి చెప్తా ఉంటా, నేను కంట్రీ నేమ్ స్పెసిఫై చేయను, ఎందుకు మళ్ళీ బ్యాడ్ ఇంప్రెషన్ బ్యాడ్ ఒపీనియన్ ఎందుకు వాళ్ళ పైన నేను చెప్పట్లేదు. సో ఒక కంట్రీ వాళ్ళతో తను వర్క్ చేస్తుందంట. వర్క్ చేస్తుంటే ఇప్పుడు మనకు తెలుసు కదా ఆఫ్రికన్స్ ఎలా ఉంటారో, వాళ్ళు వాళ్ళు చాలా వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారు, అట్ the same time వాళ్ళు కొంచెం కలర్ కూడా డార్క్గా ఉంటారు కదా. అయితే తను వర్క్ చేసేటప్పుడు తను వర్క్ చేసే ప్లేస్ నాకు ఐడియా ఉంది, చాలా చిన్నగా ఉంటుంది అనమాట. అక్కడ నుంచే అదొక అదొక హోటల్, అదొక రెస్టారెంట్ అనమాట. సో తను ఇట్లా వెళ్తూ వస్తూ ఉంటే దగ్గర దగ్గరకు ఉంటారు మనుషులు, ఆ ప్లేస్ చాలా చిన్నగా ఉంటుంది. నేను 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 చూసాను ఒకసారి ఏదో పని మీద నేను వెళ్ళినప్పుడు నేను అక్కడ చూసాను, ఎందుకంటే నాకు ఆ హోటల్ మేనేజర్ నాకు బాగా తెలుసు, సో అందుకే నేను వెళ్ళాను అనమాట. అదొక మంచి పేరున్న హోటల్ ఒక ఆయమలో. అయితే నేను వెళ్ళినప్పుడు నాకు ఆ ప్లేస్ ఐడియా ఉంది, అది ఎలా ఉంటుందో అని. అండ్ అక్కడ వర్కింగ్ స్టైల్ కూడా ఎట్లా ఉంటుందో నాకు ఐడియా ఉంది. ఎందుకంటే ఒకసారి ఒక పర్సన్ రాకపోతే ఆ టైంలో అంటే బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. ఇది ఇది త్రీ ఇయర్స్ కింద జరిగింది. సో బ్రేక్ఫాస్ట్ టైంలో అంటే నన్ను ఆ మేనేజర్ నన్ను నాకు మెసేజ్ చేశాడు అనమాట, Kavitha could you please come, ఇలా చాలా అర్జెంట్ అని చెప్తే, కొన్నిసార్లు ఎలా అంటే మనం వాళ్ళ పొజిషన్ కూడా అర్థం చేసుకోవాలి కదా. సో నేను వెళ్ళిన వెళ్ళి నేను అక్కడ నేను టూ అవర్స్ వర్క్ చేసి నేను వచ్చేసిన అనమాట. సో అట్లా అట్లా అయింది. అయితే అక్కడికి ఏమైందంటే ఈ వేరే కంట్రీ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయి నాకు కూడా తెలుసు, ఎందుకంటే తను ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుంది, నేను కూడా ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుంది కాబట్టి తన తన తనకి నాకు పరిచయం ఉంది, లైక్ జస్ట్ హాయ్ బాయ్ పరిచయం వరకే. సో ఈ అమ్మాయి వర్క్ ఈ ఆఫ్రికన్ అమ్మాయి నా ఫ్రెండ్, అమ్మాయి పేరు నీట్ అనమాట. సో నీట్ వర్క్ చేస్తుంటే తను ఏం చేసిందంట, తిను పని చేసినప్పుడు ఈ ఈ ఎల్బో మామూలుగా తగులుతుంది కదా, తగిలినప్పుడు తను వెళ్ళి టిష్యూ పేపర్ తీసుకొని ఇలా వైప్ చేసుకుంటుందంట. అసలు అది ఎంత ఆక్వర్డ్ అసలు. అంటే తిను నన్ను అడుగుతుంది, కవిత నన్ను చూడంగానే తను ఎందుకు అలా చేస్తుంది, టిష్యూ పేపర్ తీసుకొచ్చి ఇట్లా తన తన ఎక్కడైతే టచ్ అయిందో ఆ ప్లేస్ ఇట్లా వైప్ చేసుకుంటుంది కవిత అంటే, ఆమె నవ్వుతూనే నాకు చెప్తుంది ఆ మాట. కానీ అది వినడానికి ఎంత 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 ఇదిగా ఉంది అసలు. నేను నీకు నీకు లాంగ్వేజ్ వచ్చు కదా, నువ్వు ఎందుకు అడగలేదు, what happen నువ్వు ఎందుకు అడగలేదు అంటే తినంటుంది, నేను ఏం అడగాలి కవిత, నేను నేను నేనేమన్నా తనతో మాట్లాడదాం అనుకుంటే తను ముందుకు వెళ్ళిపోతుంది, తను మాట్లాడదు నాతోటి, ఏమన్నా చెప్పాలనుకుంటే కూడా వేరే వాళ్ళకి చెప్పి చెప్పిస్తుంది కానీ తను నాతోటి డైరెక్ట్గా మాట్లాడట్లేదు. కానీ మాట్లాడడం మాట్లాడకపోవడం అది వాళ్ళ ఇష్టం. I I don't ఏంటిది నేను నేనేం దానికోసము స్పెసిఫిక్గా తప్పు అది అనను, because నేను కూడా కొంతమందితో మాట్లాడను, నాకు నాకు నచ్చదు. కానీ ఈ అమ్మాయి టచ్ చేసినందుకు తన టిష్యూ పేపర్ ఈ అమ్మాయి ముందే తీసుకుని తుడుచు అంటే అసలు వాళ్ళ మైండ్ సెట్ ఎంత వర్స్ట్ మైండ్ సెట్ చూడు కదా. నాకైతే చాలా బాధ అనిపించింది. సో నేనే జస్ట్ వింటేనే నాకు ఇంత బాధ అనిపించింది. ఆ అమ్మాయి అట్లా ఎన్నోసార్లు ఫేస్ చేసిందంట. ప్రతి ఒక్కళ్ళు ఫారెన్ కంట్రీకి వచ్చేది వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ పెంచ మంచిగా సెట్ అవ్వడానికే. నీట్ అనే అమ్మాయికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, తనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ హస్బెండ్ ఇక్కడ వర్క్ చేస్తాడు. చాలా హార్డ్ వర్కింగ్ ఫ్యామిలీ అనమాట వాళ్ళు. అసలు ఎంత పని చెప్పినా పనికి అస్సలు అస్సలు అదేంటి వెనకాడరనమాట, ఎలాంటి వర్క్ అయినా వాళ్ళు చేస్తారు. ఆఫ్రికన్స్ చాలా మంచిగా ఉంటారు అసలు, నాకు చాలా మంచిగా అనిపిస్తారు. అయితే నాకు వాళ్ళ హస్బెండ్ కూడా తెలుసు. వాళ్ళ హస్బెండ్కి నాకు ఒక మంచి మంచి అంటే నాకు కాదు హస్బెండ్కి, ఇంకా వాళ్ళ హస్బెండ్కి ఐరాకి చాలా మంచి ఇది ఉంది. నేను అది నెక్స్ట్ టైం మీకు డెఫినెట్గా అతన్ని మీ వీడియోలో చూపిస్తాను. సో ఇది జరిగిందనమాట. ఆమె చెప్పినప్పటి నుంచి నా మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది, అసలు నాకు మంచిగా అనిపించలేదు. అట్లా ఎవరైనా వచ్చి మనల్ని టచ్ చేసినప్పుడు మనం అలా టిష్యూ తీసుకొని తుడుచుకోవడం స్కిన్ని, that's not at all good. కానీ దాన్ని బట్టి అర్థమైపోతుంది వాళ్ళ అప్బ్రింగింగ్ ఎలా ఉంది, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది అని. వాళ్ళేం పెద్ద తోపు కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు ఏం కాదు. మన మన ఇండియన్స్తో ఇండియాతో కంపేర్ చేస్తే వాళ్ళు అసలు ఇంకెక్కడనో ఉన్నారు చెప్పాలంటే. బట్ ఏదైనా ఉండని, అట్లా చేయడం అయితే అసలు నాకు నచ్చలేదు. కానీ నేనన్నా సరే బాధపడకు, it's okay, పోనీలే అని చెప్పాను. కానీ నాకు ఛాన్స్ వస్తే మాత్రం నేను అసలు ఊరుకోను ఈసారి. నాకు మళ్ళీ వెళ్ళే పని ఉంది ఒకసారి, నేను ఎట్లైనా మేనేజర్ని కలవాల్సిన పని ఉంది. Because నాకు ఎవరు ఎవరైనా ఎవరికైనా జాబ్ కావాలి అంటే నన్ను అడుగుతాడు అనమాట. సో నేను ఒక పర్సన్ ఇంట్రడ్యూస్ చేయాలి అక్కడ. అట్లాంటి టైంలో డెఫినెట్గా వెళ్ళి నేను చెప్తాను వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని. Because జపాన్లో అది యాక్సెప్టబుల్ కాదు. You have to treat everyone equally. ఇక్కడ హెరాస్మెంట్ అనేది అస్సలు ఒప్పుకోరు ఎవరు. హెరాస్మెంట్ చేస్తాము, హెరాస్మెంట్ ఎవరైనా చేస్తున్నారు ఎవరినైనా అంటే మాత్రం అసలు ఎవ్వరు ఎవరిని అగ్రీ చెయ్యరు. Because ఈ ఈ ఇప్పుడు ఈ ఈ నీట్ పనిచేసే రెస్టారెంట్లో కూడా అన్ని దగ్గర బోర్డ్ స్టిక్ చేసి ఉన్నాయి. నేను లాస్ట్ మంత్ వెళ్ళినప్పుడు చూశాను. హెరాస్మెంట్ హెరాస్మెంట్ మీకు ఎవరైనా హెరాస్ చేస్తే దీనికి ఈమెయిల్ చేయండి, దీనికి ఈమెయిల్ చేయండి అని అక్కడ రాస్తున్నాం. అంటే వర్క్ అనేది కంఫర్టబుల్గా చేసుకోవాలి ఎవరైనా కానీ, ఇట్లా హెరాస్మెంట్ చేయడం అయితే కరెక్ట్ కాదు. సో ఇదైతే నాకు నచ్చలేదు, నేనైతే దీన్ని అగ్రీ చెయ్యను. సో ఇలా అయితే బిహేవ్ చేయొద్దు, నాకైతే అసలు నచ్చలేదు. Okay, bye bye.